నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. Meena Rasi వారికి ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది. ఈ Meena Rasi అధిపతి గురుడైనప్పటికీ కూడా గురుబలం తక్కువగా ఉంది. అలాగే ఈ యొక్క లగ్నంలో శని సంచారం వల్ల ఈ రాశి వారికి ఇబ్బందులు పడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అయినప్పటికీ ప్రథమార్థంలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, ద్వితీయార్థం అనుకూలించే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ ప్రయత్నాలు కొంచెం ప్రతికూలంగా ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా ద్వితీయార్థంలో వచ్చే అవకాశం ఉన్నాయి. అలాగే చదువుకునే పిల్లలకి ఈ ప్రథమార్థం కంటే ద్వితీయార్థం అనుకూలంగా ఉండటం వల్ల ఈ యొక్క చదివిన చదువు జ్ఞాపకశక్తి అది ద్వితీయార్థంలోనే ఎక్కువగా ఉంటుంది ప్రథమార్థం కంటే కూడా. ఉన్నత శ్రేణి ఉత్తీర్ణత ద్వితీయార్థంలో రిజల్ట్స్ వచ్చిన వారికి అనుకూలతలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉన్నాయి. అట్లాగే రుణ బాధల నుంచి కొంతమేర బయటపడే అవకాశం ఉంటుంది. కొంచెం సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యల నుంచి పరిష్కారం పడటం కోసం కొంతమేర ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో ప్రథమార్థం శూన్యంగా ఉంటుంది, ద్వితీయార్థం లాభదాయకంగా ఉంటుంది. అట్లాగే సినీ పరిశ్రమలో ఉండేవారికి సినీ రంగంలో ప్రథమార్థంలో ఖర్చు బాగా అవుతుంది, ద్వితీయార్థంలో లాభదాయకంగా ఉంటుంది. సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ద్వితీయార్థంలో ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టిన వారికి ప్రథమార్థంలో ఆ స్టాక్స్ పడిపోయినట్టుగా అనిపించినప్పటికీ ద్వితీయార్థంలో పెరిగి మరలా పుంజుకోవడం ద్వారా స్టాక్స్లో విజయం చేకూరుతుంది. అలాగే ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో ప్రతికూలతలు ఉన్నాయి. ప్రథమార్థం ప్రతికూలత వల్ల ద్వితీయార్థంలో మళ్ళీ రియల్ ఎస్టేట్ పుంజుకోవడము, తద్వారా కొంతమేర అనుకూలత వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ ప్రయత్నాలు ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో సఫలీకృతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతానం గురించి ఎదురు చేసేవారికి ఈ నెలలో 60% వరకు అవకాశాలు ఉన్నాయి. శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యవసాయ రంగంలో వారికి ప్రథమార్థంలో కంటే కూడా ద్వితీయార్థం అనుకూలంగా ఉంది. జన్మంలో శని సంచారం చేయటం వల్ల కొంతమేర ఇబ్బందులు పడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా ముఖ్యంగా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి ఈ రాశి వారికి, Meena Rasi వారికి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు వహించాలి. వీళ్ళు విశేషముగా ఈ యొక్క శనివారం నాడు నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయటము, నువ్వుల దానాన్ని ఇవ్వటము, అట్లాగే శని పింగళ స్తోత్రాన్ని పారాయణ చేయటము, అట్లాగే శనివార నియమాన్ని పాటించటము. ప్రతి శనివారము కూడా నువ్వుల నూనెతో అఖండ దీపం వెలిగించడం ద్వారా శని బాధల నుంచి విముక్తి చెంది అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. వీళ్ళు ఈ రకంగా ఎప్పుడైతే చేస్తారో తద్వారా గ్రహానుకూలత కలిగి సుఖ సంతోషాలతో ఉండటం జరుగుతుంది. చూశారు కదండి, Meena Rasi వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి అనుకూలతలు ఉంటాయి, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరిగింది. చెప్పిన నియమాలు పాటించి దైవ బలాన్ని చేకూర్చుకుని మీరు అనుకూలంగా మార్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. నమస్కారం. కుంభరాశి వారికి ఈ నెలలో ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది. కుంభరాశి అధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఈ నెల కుంభరాశి వారికి విశేష అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ రాశ్యాధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గతంలో ఏలినాటి శని ప్రభావం వల్ల పడ ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా కొంతమేర ఈ నెలలో అధిగమించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చెప్పాలనుకుంటే ఈ యొక్క రాశి వారికి ఈ నెలలో ఏ రంగంలో చూసుకున్నా సరే విజయకేతనం ఎగరవేయటం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి గతంలో ఉద్యోగం రాకపోయినప్పటికీ ఈ నెలలో ఉద్యోగం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం చూసేవారికి గట్టి ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఈ నెలలో ఉంది. అలాగే చదువుకునే పిల్లలకి గతంలో జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నప్పటికీ కూడా మరలా ఈ నెల అనుకూలంగా ఉండడం వల్ల జ్ఞాపక శక్తి రావటము, చక్కగా పరీక్షలు రాయటము, ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవ్వడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది. ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది. సంతానం గురించి ఎదురు చూసే వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది. 70% వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది. సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు శుభవార్తలు వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని నుంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు. వ్యాపారం బాగుంటుంది. వ్యాపార రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము, తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండటము, అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము, తద్వారా సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి. అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము పారాయణ చేయటము, ఆంజనేయ స్వామికి 21 నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము, విశేషముగా సుందరకాండ పారాయణ, మంజుసూక్త పారాయణ చేసుకోవడం ద్వారా ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. చెప్పిన నియమాలు పాటించండి, గ్రహబలాన్ని చేకూర్చుకోండి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. జన్మంలో శని సంచారం చేయటం వల్ల కొంతమేర ఇబ్బందులు పడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా ముఖ్యంగా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి ఈ రాశి వారికి, Meena Rasi వారికి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు వహించాలి. వీళ్ళు విశేషముగా ఈ యొక్క శనివారం నాడు నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయటము, నువ్వుల దానాన్ని ఇవ్వటము, అట్లాగే శని పింగళ స్తోత్రాన్ని పారాయణ చేయటము, అట్లాగే శనివార నియమాన్ని పాటించటము. ప్రతి శనివారము కూడా నువ్వుల నూనెతో అఖండ దీపం వెలిగించడం ద్వారా శని బాధల నుంచి విముక్తి చెంది అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. వీళ్ళు ఈ రకంగా ఎప్పుడైతే చేస్తారో తద్వారా గ్రహానుకూలత కలిగి సుఖ సంతోషాలతో ఉండటం జరుగుతుంది. చూశారు కదండి, Meena Rasi వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరిగింది. చెప్పిన నియమాలు పాటించి దైవ బలాన్ని చేకూర్చుకుని మీరు అనుకూలంగా మార్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. నమస్కారం.